ఇతర భాషా సినిమాలతో పోల్చుకుంటే హాలీవుడ్లో ఫ్రాంచైజీ సిరీస్ సినిమాలు ఎక్కువగా తెరకెక్కుతుంటాయి. అలా ఈ సిరీస్ సినిమాలకు కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. రూ. నాలుగు వందల ముప్పై కోట్లతో తెరకెక్కిన ఈ Horror Movie ఏకంగా రూ. రెండు వేల నాలుగు వందలు కోట్లు రాబట్టింది. హాలీవుడ్లో ఉన్నటువంటి పలు పాపులర్ ఫ్రాంచైజ్లలో ఇది కూడా ఒకటి. ఇప్పటి వరకు ఈ సిరీస్లో మొత్తం ఐదు సినిమాలు వచ్చాయి. అన్ని సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. Box office వద్ద వసూళ్ల మోత మోగించాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ ఫ్రాంచైజీ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాంటి పాపులర్ ఫ్రాంచైజ్ నుంచి దాదాపు పద్నాలుగు ఏళ్ల తర్వాత ఆరో సినిమా వచ్చింది. గత నెలలో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో రిలీజైంది. Blockbuster హిట్ అయింది. Box office వద్ద భారీ వసూళ్లు రాబట్టింది. సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తే Box office దగ్గర ఏకంగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. గత సిరీస్ సినిమాల్లో లాగే ఈ మూవీలో కూడా ఆడియన్స్కు మంచి థ్రిల్ ఇచ్చింది. సస్పెన్స్, థ్రిల్లర్, హారర్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇక విజువల్ ఎఫెక్ట్స్ సంగతి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇలా థియేటర్లలో కాసుల వర్షం కురిపించిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది. అది కూడా రెండు డిజిటల్ Streaming ప్లాట్ఫామ్స్లో అందుబాటులో ఉంది. అయితే సినిమాకు వీక్ హార్ట్ ఆడియన్స్ మాత్రం దూరంగా ఉండడం మేలు. అలాగే చిన్న పిల్లలు అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా దూరంగా ఉండాల్సిందే. ఈ సినిమా పేరు Final Destination Bloodlines. Zach Lipovsky, Adam Stein తెరకెక్కించిన ఈ మూవీలో Clint Santa Juana, Theo Briones, Richard Harmon, Owen Patrick Joyner, Ray Kihlstedt, Anna Lore, Brec Bassinger, Tony Todd తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. మేలో థియేటర్లలో విడుదలైన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ప్రస్తుతం ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోతో పాటు బుక్ my show stream ప్లాట్ఫామ్స్లోనూ Streaming అవుతోంది. ఇంగ్లీష్ తో పాటు తెలుగు, పలు ఇతర భాషల్లోనూ అందుబాటులో ఉంది. అయితే ఈ సినిమాను చూడాలంటే మాత్రం రెంట్ చెల్లించాల్సిందే. ఈ ఏ రేటెడ్ Horror Movie చూడాలంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సిందే. అయితే కొన్ని రోజులు ఆగితే ఈ సినిమా ఫ్రీగా Streaming కు వచ్చే అవకాశముంది. Death is a relentless son of asterisk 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 asterisk. Final Destination Bloodlines, only in theatres and at IMAX May పదహారు. Hashtag Final Destination hashtag filmed for IMAX pic dot Twitter dot com slash I రెండు pins B F. Final Destination Bloodlines at F D Movie March ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.